పాన్ షాప్, పాన్ దుకాణం వ్యాపారం గురించి తెలుగులో వివరణ ఇస్తాను. పాన్ షాప్ వ్యాపారం చిన్న పెట్టుబడితో ప్రారంభించవచ్చు. ఇది శీఘ్రంగా ప్రజాదరణ పొందే వ్యాపారాల్లో ఒకటి. ముఖ్యంగా పాన్ ప్రేమికులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ వ్యాపారం సులభంగా సాగుతుంది. వ్యాపార ప్రారంభానికి అవసరాలు: 1. స్థానం రద్దీగా ఉండే మార్కెట్లు, బస్ స్టాండ్లు, ట్రాఫిక్ సిగ్నల్ వద్ద పాన్ షాప్ ఏర్పాటుకు ఉత్తమమైన ప్రదేశాలు. వ్యాపార లైసెన్స్ అవసరమైతే స్థానిక అధికారుల వద్ద దరఖాస్తు చేయాలి. 2. ముడిసరుకు పాన్ ఆకు, చల్కా, కద్దా, సుపారీ, తంబాకు, గుల్కండ్, పాన్ మసాలా, తగిన కూరగాయలు మరియు సుగంధ ద్రవ్యాలు. 3. ఉపకరణాలు చిన్న ఫ్రిజ్ లేదా కూలర్, గుల్కండ్ మరియు పాన్ ఆకులను సురక్షితంగా నిల్వ చేయడానికి, షాపు ఏర్పాటు కోసం టేబుల్, కౌంటర్, లైటింగ్ మరియు ఫ్యాన్ వంటి కనీస సౌకర్యాలు. వేరు వేరు రకాల పాన్లు: సాధారణ పాన్, మీఠా pan, masala pan, chocolate pan, ice pan, fire pan, ఇటీవలి ట్రెండ్. లాభదాయకత: పాన్ వ్యాపారం లాభాలు వినియోగదారుల సంఖ్య మీద ఆధారపడతాయి. సాధారణంగా ఒక్కో పాన్ మీద 30 నుంచి 50% లాభం ఉంటుంది. రోజుకు కనీసం 100 నుంచి 200 వరకు పాన్లు విక్రయిస్తే మంచి ఆదాయం పొందవచ్చు. ముఖ్యమైన చిట్కాలు: 1. నాణ్యమైన పాన్ ఆకులు మరియు పదార్థాలు ఉపయోగించండి. 2. కస్టమర్లకు మర్యాదతో వ్యవహరించండి. 3. శుభ్రత మరియు పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వండి. 4. క్రియేటివ్ రకాల పాన్లు అందించి ప్రత్యేకతను సృష్టించండి. పాన్ షాప్ వ్యాపారం చిన్న స్థాయి నుంచే ప్రారంభించవచ్చు, కానీ క్రమంగా మంచి ప్రణాళికతో పెద్ద వ్యాపారంగా మార్చుకోవచ్చు.
Following the light.